నాతో ఉన్నటువంటి మహారాజ్ గారికి, మరి ఎడ్లరెగడి తాండా గ్రామ పెద్దలకు, యువకులకు, అక్కలకు, చెల్లెండ్లకు, నాతో వచ్చినటువంటి నా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు దేవుడు అనుగ్రహించి నన్ను పిలుచుకున్నట్ల, ఎందుకంటే నేను ఈరోజు ఉండా అని చెప్పిన నేను, కానీ నాకు అనుకోకుండా మళ్ళీ ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి దీనికి వచ్చిన మీరు అందరు ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానం పలికినందుకు. ఎందుకంటే మీరు ఎప్పుడు కష్టపడి జీవించే వాళ్ళు. ఎస్టీ సోదరులు అంటే నేను సమాజంలో అందరికంటే ఎక్కువ కష్టపడతారు. కష్టపడి దినదినాభివృద్ధి చెందుతూ అందరూ పైకొచ్చి చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు, కిషారెడ్డి గారు ఉన్నప్పుడు, శివరావు షెట్కర్ ఉన్నప్పుడు ప్రతి తాండలో కూడా రోడ్డేసి, ఇండ్లు అన్ని నిర్మించి, తాగడానికి నీళ్లు ఇచ్చిన ఘనత అప్పటి మన కాంగ్రెస్ ప్రభుత్వాలదని చెప్పేసి. నేను మొన్ననే వచ్చిన మీ దగ్గరికి ఇందిరమ్మ ఇండ్లు, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి సార్, కొబ్బరికాయ కొట్టాలంటే వచ్చి మొన్న కూడా ప్రారంభోత్సవం చేసిపోయినా. ఇంకా కూడా ఇండ్లు అడిగితే ఎంతమంది కట్టుకుంటే అంతమందికి కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చెప్తా ఉన్నాం. ఆల్రెడీ రోడ్డు ఇప్పుడే మా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినారు, రోడ్డు శాంక్షన్ అయింది కానీ వాళ్ళు చేస్తలేరు. బాలాజీ వాళ్ళు, బాన్సువాడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో రోడ్డు శాంక్షన్ అయింది కానీ వాళ్ళు చేస్తలేరు. ఇట్లాంటి నియోజకవర్గంలో కనీసం అంటే ఒక 10-15 రోడ్లు ఉన్నాయి కానీ శాంక్షన్ ఉన్నా కూడా చేస్తలేరు. మొన్నటికి మొన్న కొత్తగా ఎస్టీ మన మంత్రి గారు అయినరు, వాళ్ళకి చెప్పి నారాయణఖేడ్ నియోజకవర్గంలో 20 కోట్ల రూపాయలతోని మొత్తం తాండాలకు రోడ్డు శాంక్షన్ చేపించడం జరిగింది. త్వరలో అవన్నీ చేసి తాండాలకు రోడ్డు వేయడం జరుగుతుంది. మీరు చెప్పినట్టు ఇది కూడా కంప్లీట్ చేయించే ప్రయత్నం చేస్తాం. ఇక మీరు వంటశాల, వంట గురించి కిచెన్ షెడ్ అని చెప్పినారు. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీ జాతర వరకు నాతోనైనంత సాయం నేను చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పటికి కూడా ఈ జ్వాలాముఖి దేవి అనుగ్రహం అందరికీ, మన ప్రతి ఒక్కరికి కూడా ఆమె ఆశీస్సులు ఉండాలి, అందరూ జీవితంలో పైకి రావాలి, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతోని ఉండాలని చెప్పేసి ఆమె దీవించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మహారాజ్ గారు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కృషి చేస్తూ ఆమె సేవలో తరించిపోతా ఉన్నారు. వారి ఆశీర్వాదం కూడా మనందరిపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
సో ధన్యవాదాలు.